Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో గోబీ ఫ్రైడ్ రైస్ని అచ్చం స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అచ్చం మనం బయట కొనే టేస్ట్ లాగానే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా కూడా చేసి పెట్టేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గోబీ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా మనం రైస్ని ముందే ఉడికించి పెట్టుకోవాలండి. రైస్ ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ తీసుకుని అందులోకి నేను ఈ కప్పుతో 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మామూలు బియ్యమైనా తీసుకోవచ్చు. రైస్ వేసేసుకున్నాక ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా రైస్ని కడుక్కున్నాక ఇప్పుడు ఇందులో 3 కప్పుల నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల రైస్ని తీసుకున్నాను కదండి. ఒక కప్పుకి 1.5 కప్పుల నీళ్ళ చొప్పున 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్ళన్ని పోసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఈ కాలీఫ్లవర్ని అడుగున కాడ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని నేను ఇక్కడ వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత తీసుకున్నవి. ఇలా ఉడికించి తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని బౌల్లోకి వేసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే కాలీఫ్లవర్తో ఏం చేసినా సరే వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు ఉడికించి తర్వాత తీసుకోవాలి. అలా తీసుకుంటే అందులో ఉన్న పురుగులన్నీ పోతాయి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఈ కప్పు క్వాంటిటీ వచ్చేసరికి ఒక 50 గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మరి కొంచెం వేసుకోవచ్చండి. కారం వేసేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే ఇందులో ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చేత్తో కలుపుకోవాలి. మనం వేసుకున్న మైదా, కార్న్ఫ్లోరు, మసాలాలన్నీ ఈ విధంగా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరి పాల్చగా కలుపుకోకూడదండి. మనం బజ్జీలకి పిండి వేసుకుంటాం కదా, ఆ విధంగా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఒక్కొక్క కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ ఆయిల్లోకి ఆయిల్కి సరిపడాన్ని వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకోకుండా ఇలా ఆయిల్కి సరిపడాన్ని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 సార్లుగా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్కి సరిపడాన్ని వేసుకున్నాక ఒక్క నిమిషం ఆగి ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకసారి వేయంగానే కలపకూడదు. అలానే 65 ఏదైనా సరే వేసిన వెంటనే కదపకూడదండి, పిండి అనేది విడిపోతుంది. ఇలా ఒకవైపు ఎర్రగా క్రిస్పీగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా ఎర్రగా క్రిస్పీగా వేగనివ్వాలి.
చూడండి, ఈ విధంగా క్రిస్పీగా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన గోబీ 65ను కూడా ఇలానే వేయించేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా గోబీ 65 అంతా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. ఫ్రైడ్ రైస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఇప్పుడు ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే ఇందులో ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి ముక్కల్లో వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఈ సైజు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కొంచెం ఈ రెండింటిని కొంచెం లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు. ఈ విధంగా లైట్గా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక చిన్న క్యాబేజీ ముక్కని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక క్యాప్సికమ్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక క్యారెట్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 4-5 బీన్స్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న కూరగాయ ముక్కలన్నీ మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఈ ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కూరగాయ ముక్కలన్నింటినీ లైట్గా వేయించుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యి దగ్గరగా వేగుతాయి కదండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇందులో ఒక స్పూన్ సోయా సాసు అలానే ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల టమాటా సాస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న సాసులన్నీ ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళన్నీ బాగా కలిసేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. మనం వేసుకున్న నీళ్ళని ఇలా కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న గోబీ 65ని వేసేసుకోవాలి. గోబీ 65 అంతా వేసేసుకున్నాక ఒక అర నిమిషం పాటు మనం వేసుకున్న గోబీ 65 అంతా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని బాగా కలుపుకోవాలి. గోబీ 65 అంతా ఇలా ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నం ఉంది కదండి ముందే, ఆ అన్నం మొత్తం ఈ 65లోకి వేసేసుకోవాలి.
అన్నాన్ని ఈ విధంగా ముందే వండుకొని బాగా చల్లారి పెట్టుకుంటే అన్నం అనేది మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అన్నం అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలానే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరని, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లికాడలను కూడా వేసుకోవాలి. ఉల్లికాడలు అనేవి మీ ఆప్షనల్ అంటే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఉల్లికాడలు వేసేసుకున్నాక ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న రైస్ అంతా బాగా పొడి పొడిలాడుతూ బాగా వేడయ్యేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలానే వేడివేడిగా సర్వ్ చేసుకొని పక్కన ఉల్లిపాయ, నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం బయట కొన్నట్లే ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ స్ట్రీట్ స్టైల్ గోబీ ఫ్రైడ్ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ గోబీ ఫ్రైడ్ రైస్ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.